Hi friends.
Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి అయితే చపాతీలోకి అయితే దోసకాయ పప్పు అనమాట. పెసరపప్పుతో అయితే చేసినాను.
దోసకాయ పప్పు కూడా ఉంటుందా?
ఫస్ట్ టైం చేసుడు.
పెసరపప్పులోకి దోసకాయ వేసినాను. దోసకాయ పప్పు
పెసరపప్పులోకి దోసకాయ వేసిన. ఇక వీళ్ళైతే తింటున్నారు అత్తమ్మను పిల్లలు.
ఈ నుంచి టీవీ రూమ్లకు బెడ్రూమ్లకు పోయేసరికి చపాతీ చల్లారిపోతుందని ఈ నుంచి వేడి కాగానే ఎమ్మటి డైరెక్ట్ చేసేస్తుంది అన్నట్టు.
ఇక నేను ఒకవైపు చేస్తున్నా. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఫ్రెండ్స్. పేరు పేరున అయితే ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా.
చెప్పండి అమ్మా. ఫ్రెండ్స్ అందే
ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
నాకు రాదు కదా మరి.
నాన్నగారు కూడా చెప్పియండి మరి.
నానికి రాదులే
నాకు రాదు.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
హ్యాపీ నాకు అనరాదు అది.
అమ్మా. మన సబ్స్క్రైబరు హైదరాబాద్లో ఉంటున్న శ్యామల గారు అయితే హాయ్ చెప్పమని అయితే అడిగారండి.
చపాతీలు అయితే చేస్తున్నా.
సారీ, కొంచెం నిన్న కొంచెం బిజీగా ఉన్నాం కదా.
నా మొన్న నుంచి హడావుడి హడావుడి ఉంటుంది, కొంచెం గుర్తులేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక కిచెన్ చదివే పనిలో అయితే పడిపోయామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక
మా ఫ్యామిలీ తరపున సబ్స్క్రైబర్స్ అందరి తరపున శ్యామల గారికి, హెచ్వైడి హైదరాబాద్లో ఉంటున్న శ్యామల గారికి అయితే పెద్ద హాయ్.
శ్యామల గారికి హాయ్ అండి. మా ఫ్యామిలీ తరపున, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున హాయ్ చెప్పండి అమ్మా శ్యామల ఆంటీకి.
శ్యామల ఆంటీకి హాయ్. శ్యామల ఆంటీకి హాయ్.
హాయ్. ఇంకోటి సడన్గా గుర్తుకు రావలే కానీ మా సబ్స్క్రైబర్ సుమలత గారు రేపు 5వ తారీఖు, రేపేగా,
ఏంటి రేపే
రేపు 5.
రేపు 5వ తారీఖున వాళ్ళ సుమలత గారిదా బర్త్డే లేకపోతే వాళ్ళ పాపదా అర్థం కాలేదు,
బట్ మా పాప బర్త్డే, నా బర్త్డే అనే ఏమో పెట్టారే, అదే సరిగ్గా.
కొంచెం అయితే అర్థం కాలేదండి, ఏమనుకోకండి. మీ బర్త్డే అయితే మీకు హ్యాపీ బర్త్డే, మీ పాపది అయితే మీ పాపకి హ్యాపీ బర్త్డే అండి.
హ్యాపీ బర్త్డే అండి సుమలత గారికి. చెప్పండి అమ్మా మీరు కూడా సుమలత ఆంటీకి హ్యాపీ బర్త్డే అని చెప్పి అలా పిల్లలతో.
వాళ్ళని తిన్నిస్తావా?
సుమలత ఆంటీకి హ్యాపీ బర్త్డే. సుమలత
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 ఆంటీకి హ్యాపీ బర్త్డే.
ఆంటీకి హ్యాపీ బర్త్డే.
అయిపోయిందా చపాతి? ఇటు అయిపోయింది చపాతి, వేడి వేడిది అందుకో.
ఈరోజు అయితే ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్.
హాయ్.
ఏంటండి ఏంటి కింద పడ్డదా?
పప్పైనా అత్తమ్మ
కాదు.
ఎట్లుంది అసలు చెప్పలేదేంది మీరు?
ఫ్రెండ్షిప్ బ్యాండ్ మీ ఫ్రెండ్ వచ్చి కట్టిపోయిందా?
కట్టిపోయిండు.
పప్పు బాగానే ఉంది.
మంచిగుందా? ఇక రెండు మా ఆయన అయితే తిన్నాడు ఫ్రెండ్స్, ఒక రెండు. నైట్ అయితే కొంచెం ఫీవర్ వచ్చింది మా ఆయనకి. ఇంకా అయితే టాబ్లెట్ వేసిన, ఇక తొందరగా చపాతీ చేసి మళ్ళీ టాబ్లెట్ వేస్తే కొంచెం తగ్గుతుంది కదా అనేసి అయితే ఇంతకుముందే తిన్నాడు అనమాట. ఇంకా టాబ్లెట్ వేసుకోలేదు. జలుబు కొద్దిగా గొంతు నొప్పి ఉందా?
గొంతు నొప్పి ఏం లేదు.
ఇదే మిరియాలు వేసి మంచిగా మసాలా పెట్టి వాటర్ అయితే తాపించాను అనమాట. కొంచెం అట్లుంది, పర్లేదు. మిరియాలు మంచిగా ఘాటు బాగుంటుంది కదా.
చిలక
కొత్తిమీర అవి చూసినావా? కరివేపాకు తెచ్చిన.
కూరగాయలు పట్టుకొని వచ్చినావుగా. కరివేపాకు తెత్తవో తేవో అనుకున్నా, ఆ చెట్లను మొత్తం తీసేసుడే అవుతుంది. అలా ఏం వెళ్ళట్లే.
వెళ్లుతుంది.
ఇగో ఇప్పుడు పప్పులకు కూడా ఏమంత వెళ్ళనే వెళ్ళలే, గిత్తతే వేసుకున్నా.
చెట్లు ఎదగట్లేవు, అది ఎదిగితే ఆగిపోయింది.
తెంపుతా అంటే పెరగట్లేదు.
కింద రాళ్ళు ఉన్నాయమ్మా, ఏర్లో కిందికి దిగట్లే.
అందుకే అది అదే
ఏ చెట్టు అయినా అంతే అవుతుంది. కూరగాయల మొక్కలు పెట్టినా అంతే అవుతుంది. ఇంత ప్లేస్ ఉన్నందుకు
చెట్లు ఈ స్థలంలో రాళ్ళు ఉండి ఎదుగు రావట్లేదు.
చాలా పెట్టాలి అసలు.
ఇంత ప్లేస్ ఉన్నందుకు కూరగాయల మొక్కలు, పూల మొక్కలు అవి అన్నీ తెచ్చి పెడదామని ఎంత ట్రై చేసినా కూడా రాళ్ళు ఏర్లు కిందికి దిగట్లేదు.
రాళ్ళుండి రాదు.
హోంవర్క్ అయిపోయిందా? నీది ఉందా బిడ్డ? ఇంకా ఇంకా 3 సబ్జెక్ట్స్ ఉన్నాయా? తిన్నాక రాసుకుంటావా? ఈవినింగ్ రాసుకుంటావా? ఎప్పుడైనా కానీ అలా కంప్లీట్ చేసేయి. మళ్ళీ మార్నింగ్ లేచి లేండి లేండి అని మమ్మీ ఒర్రుడు
హోంవర్క్ ఆపుకోవద్దమ్మా, రాసుకుంటే ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీగా ఉంటుంది.
కంప్లీట్ ఉన్నాయి ఇంకా.
పప్పు ఇట్లా ఫస్ట్ టైం చేసుడు, సో దోసకాయ
ఇంకెవరన్నా హాయ్ అడుగుంటే చెప్పకపోయి ఉంటే ఏమనుకోకండి, కొంచెం హడావిడి గుర్తుండట్లేదు అన్నమాట.
గుర్తులేదు. ఏనమ్మా పప్పు అయినా ఉందా? తినండి.
నీకు ఫస్ట్ వేసిన రెండేనా?
నేను లేచిందే ఇవాళ సండే కదా అని
ఫ్రిడ్జ్ కానకమ్మా, ముందు జరుగు,
కొంచెం ముందుకు జరగమ్మా.
లేట్గా లేపినా, ఇంకా లేట్గా లేపాలని అప్పుడేనా మమ్మీ పొద్దు ఎప్పుడో అది ఎండ వెళ్ళింది కూడా అప్పటికి, అప్పుడేనా మమ్మీ లేపేది అంటారు.
ముందు జరుగు.
ఎండ ఎర్ర కొడుతుంది.
ఇలా సండే కదా మమ్మీ అంటారు. ఇలా సండే కదా కొంచెంసేపు పండుకొని అంటారు.
ఎవరు ఈమె?
ఆదివారం
పెద్దోడు
ఏం చేస్తా రిచ్చమ్మ ఏం చేస్తుంది తెలుసా? నైట్ పండుకుంటేప్పుడు వాళ్ళ మమ్మీకి వార్నింగ్ ఇస్తుంది, మమ్మీ రేపు సండే నువ్వు తొందరగా లేపినావు అనుకో అస్సలు అంటది. ఇక
అది మంచిగా వేయలేదండి.
అయిపోయినాయి.
అది అక్కడ ఊడుతుంది తల్లి, మంచిగా వేయాలి మళ్ళీ.
నీ ప్లేట్ ఏదే? నేను కూడా తింటాగా. కొద్ది మెరుసుడు మెరలే నైట్ కానీ.
స్నానాలు చేసి మన అన్నం తినటానికి చుక్కలు తేలినాయి.
బాగా మబ్బు చేసింది నైట్.
ఛాలెంజ్ చేద్దాం అనుకున్నా కానీ ఏడా చపాతీలు
ఛాలెంజా? ఛాలెంజ్ చేస్తావా?
అనుకున్నా కానీ
రెండు కన్నులు ఒక మూతి.
తిను. పెద్దోడికి ఒకటే.
ఇది ఫస్ట్ది.
ఫస్ట్దేనా?
సెకండ్ది. రెండు వేసింది.
పూర్తి కాలే, పూర్తయినాక పెడతా కానీ అందరికి మళ్ళీ ఒక రౌండ్. బాగుందిగా పప్పు.
దోసకాయ పప్పు బాగానే ఉంటుంది చపాతీకి,
షాప్లోకి వెళ్ళి పప్పు నేనేగా కొనుక్కొచ్చింది, బాగుంటుంది.
వండింది నేను కాదు.
పప్పు తెచ్చిన వాళ్ళదే టేస్ట్ ఉంటుంది,
టేస్ట్ ఉంటుంది. అది వండకున్నా కూడా ఉట్టిపప్పు తేవగానే
తింటే చపాతీలో పెట్టుకుని తింటే బాగుంటుంది.
బాగుంటుంది.
అట్లా
నేను కానకున్నా
ఆనకాని ఇందాకలే చెప్పిన నేను.
కొద్దిగా ఉండు.
తిన్నావా?
తినేసినాం ఇక.
సరిపోయిందా?
పప్పు అయితే ఇందులో పెట్టేసిన ఇక.
వారం రోజులే సరిపోను ఉండినావుగా.
వారం రోజులట కొద్దిగా ఎక్కువ తక్కువ అనేది ఉండాలి కదా, బరాబర్ ఎట్లా వండుతాను చెప్పు.
అవును, ఎక్కువ తక్కువ ఉండాలి, తినంగా మిగిలింది పడేయాలి. షాప్లో ఉట్టిగానే ఇచ్చిండు.
ఏం పడేయమాడ,
నిజం.
ఏం పడేయను కానీ ఓ పెద్దమ్మ ఫ్రెండ్ వచ్చింది, ఇక వాళ్ళు ఆడుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు పంపులు వస్తాయి, నేను బోల్ తోమి నీళ్ళు పట్టాలి.
మంచిగా వస్తానే నీళ్ళు.
మంచిగా వస్తాను కానీ నేను మొన్న పడతారుకే అసలు ఉన్న నీళ్ళు పారబోసి పంపులు పడతామని పైపు అలా పెడతారుకే బంద్ అయినాయి నీళ్ళు. ఉన్న నీళ్ళు పారబోసినా ఇక
మంచిదాని. అప్పుడప్పుడు తలకాయ పని చేస్తుంది నీకు.
ఏ బంద్ అయినాయి మరి, తొందర బంద్ అయినాయి, ఎక్కువసేపే వచ్చేది.
అంతేనా?
అమ్మ ఇక వంట చేయాలి, బట్టలు పిండి
ఏం కూర వండుతావు? ప్లానింగ్ ఇంకేం డిసైడ్ కాలేగా.
ప్లానింగ్. ఇక ఈరోజు సండే కదా,
ఫిషా
ఫిష్ నహి,
మటనేనా?
ఇక మటనే. చికెన్ అయితే ఇక అస్సలు నహి, అబ్బో వద్దు. ఇక కొద్దిగా చికెన్కి అయితే కొద్ది దూరం ఉండాలనుకుంటాను ఫ్రెండ్స్. దీంట్లో కూడా నువ్వు ఇంకో నువ్వు మాట్లాడినావు అనుకో,
నేనేం మాట్లాడను.
అంటే కొద్దిగా గ్యాప్ ఇవ్వాలనుకుంటాను చికెన్కి అయితే, ఎందుకంటే కొద్దిగా పిల్లలకు వేడి చేస్తుంది అందుకని.
ఎంత నున్నగా కనపడుతుంది, ఎప్పుడు పీకినావు?
గడ్డ నిన్న
ఆహా. దానిమ్మ చెట్టు భలే కట్టిరుగా, అమ్మ కట్టిందా?
అత్తమ్మ కట్టింది.
బాగుంది.
ఏ మంచిగా వర్షానికి భలే లేస్తుంది అమ్మ. ఇక ఇది చూడు
ఉమ్. ఉమ్. అయ్యో అయ్యో,
బా చిన్నప్పుడు బాగా ఆడుకునేది.
ఇప్పుడు కూడా ఆడుకుంటాను ఆ మురుకులు, ఆ నీళ్ళు చూడు ఎట్టొత్తాయి. అవి నువ్వు పట్టేవు గిట్ట చిన్న మామూలుగా పడవు.
ఏహే ఈ ఊడ్చి పెడతా అంబలే ఉన్నాయి. అవి కోసేపు పోవాలమ్మా నీళ్ళు. అవి తోటకూర చెట్లు పురుగు తింటానాయి.
ఇవన్నీ ఉన్నాయండి, ఇంతగానో ఉండలే కానీ పెరగట్లేవేంది?
అవి ఏమో తింటాంది, పురుగు తింటాంది, అందుకే
నేను తింటా, నువ్వు తినకని చెప్పు.
తినకని చెప్పంటే ఈనట్లే మరి నేనేం చేయను.
మంచి మంచి ఆకులు, చక్కదనాల ఆకులు మొత్తం ఖరాబ్ చేస్తాను.
లేకపోతే మంచిగా కూర అవుతుంది.
ఇక కనకాంబరం చెట్టు ఇక ఒక్కటి మిగిలిందమ్మా, ఇది ఆయన ఎందుకున్నదో. ఇక కనకాంబరం చెట్లు
ఇగో ఈడ లేచినాయి మళ్ళీ అత్తమ్మ చూపెట్టింది. ఇగో ఆడొకటి, అగో ఆడొకటి.
ఏంటి కనకాంబరమా? ఇది అదేనా?
అది అదే, అది అదే, అగో అటొకటి ఉంది ఇంకోటి.
అది అదే, ఇది ఇదే, అది అదే.
పల్లీలు ఎండకి ఎండ పోసిన కొంచెం మంచిగా, జొన్నలు కూడా మిల్లు లేక.
పల్లీలు ఎప్పుడు కానీ నైట్ పూట ఎండ పోయాలి.
ఏంది
పల్లీలు, జొన్నలు.
సరే
నేను పోయిరానా మరిగా బయటికి?
బయటికి పోయేస్తే అట్నే కూరగాయలును పచ్చిమిర్చి ఉన్నాయి, ఇంకేమున్నాయి అంతే కదా. ఇక పట్టుకొని రా ఇటు వరకు. టమాటాలు అయితే పండు పండు ఉండాలి, పచ్చి అయితే ఉడకట్లేదు అస్సలే.
ఏమైంది? చీమలు పెట్టినాయా?
అహే చీమలు పట్టలే కానీ
కొంచెం నోట్లో వేసుకోవా, కారం టేస్ట్ ఉంటుంది.
ఏంది అది? ఏహే ఈ స్పూన్లు చూడు, దేని దానికి పెట్టేసిర్రు వీళ్ళు.
ఏమి వాళ్ళే పెట్టిరా? మూత పడుతుందా?
ఇదేమో ఇక దీనికి వచ్చిందే.
వెల్లిపాయలకు కూడా ఒక స్పూన్ పెట్టకపోయారు
లేవే చిన్న చిన్నవి తీసుకోవాలమ్మా, ఉంటే పేదను.
అంటే ఉంటే పెడదువా వెల్లిపాయలకు
ఏంది చేయితోటి తీసుకుంటే 3-4 వస్తాయి, స్పూన్ తోటి అయితే ఒక్కటే వస్తుంది.
స్పూన్ తోటి? Wow, good good idea, good plan,
మరి మా ఆయనలాగానే నేను కూడా చెప్పాలి కదా ఫ్రెండ్స్, అందుకే చెప్పిన.
done done, okay.
Okay అండి, ఇదనమాట బ్లాగు. మా ఆయన అయితే బజార్కి పోయి ఇక మటన్ కూరగాయలు అన్నీ అయితే పట్టుకొని వస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను, మిస్ కాకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. బాయ్.